Hello friends, welcome back to my channel viewer's నా prayanam. నేను ఈరోజు మీతోని షేర్ చేసుకోబోతున్న రెసిపీ మిల్లెట్స్ దోస అండి. నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న గ్లాస్తోని మినపప్పు, కొర్రలు, సామెలు తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టీ కప్పు బియ్యాన్ని కూడా తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకున్నాను. మనము రెగ్యులర్గా దోశలు అంటే మినపప్పు బియ్యం కలిపి దానితో చేసిన దోశలు వేసుకుంటాము. ఇడ్లీలు కూడా బియ్యంతో అదే చేసుకున్న ఇడ్లీలు తింటాము. అలా కాకుండా ఇప్పుడు అందరూ అంటున్నది చిరుధాన్యాలు తినాలి, హెల్త్కు మంచిది అనేసి అని అంటున్నారు కదా. మనము చిరుధాన్యాలని అన్నం తిన్నట్టు డైరెక్ట్గా తినలేమండి. అలాగని ఇలా మనము మార్నింగ్ టిఫిన్ సెక్షన్లో ఇడ్లీలాగా కానీ దోశల్లాగా కానీ చేసుకొని తింటే చిరుధాన్యాలు మనం తినగలుగుతాము. అయితే నేను ముందుగా చూపించిన కదా, వాటన్నిటిని శుభ్రంగా కను కడుక్కొని ఒక six to eight hours compulsory ఈ మిల్లెట్స్ అనేటివి నానాలండి. అలా నానిన తర్వాత నేను వాటిని గ్రైండ్ వేసుకుంటున్నాను. ఈ చిరుధాన్యాలు తినడం వల్ల మనకి షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ కంట్రోల్ అవుతుందంట. ఫ్యూ ఫ్యూచర్లో మనకి షుగర్ రాకుండా ఉంటుంది. డైజెషన్ సిస్టమ్ బాగుంటుందంట, ఎముకలు దృఢంగా ఉంటాయంట. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి చిరుధాన్యాలు తినడానికి ట్రై చేద్దాం మనము. ఈసారి నేను కొర్రలు సామెలు వేసుకున్నా కదా, నెక్స్ట్ టైం అయితే ఊదలు, అంటుకొర్రలు అట్లాంటివి, అరికెలు అట్లా మార్చి మార్చి వేసుకుంటాను నేను. అలా మిక్సీ వేసుకున్న సారీ అలా గ్రైండ్ చేసుకున్న పిండిని పులియబెట్టుకున్న చూపించిన కదండి. నెక్స్ట్ డే వరకు అది ఎంత మంచిగా పొంగిందో దానిని ఇప్పుడు మీకు దోశ వేసి చూపిస్తున్నా చూడండి. మనం తినే సాల్ట్ని బట్టి ఆ పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని అలా దోశ వేసుకోవాలి. మనం రెగ్యులర్గా తినే దోశలాగా కాకుండా ఇది టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, తినగలుగుతాం, తినాలి కూడా అందరం. అదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని పల్లి చట్నీతోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
తర్వాత ఇదే పిండిని నేను నెక్స్ట్ డేలో గుంత పొంగనాలు వేస్తున్నా అండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దాంట్లో వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. నేను పక్కన స్టవ్ పైన గుంత పొంగనాల గిన్నెను ఆల్రెడీ వేడి చేసుకుంటున్నాను. అగో అది వేడయ్యాక ఆయిల్ కూడా వేసుకున్నాను. మనం ఇందాక కలిపిన మిశ్రమం పిండి మిశ్రమంలో కొంచెం పిండి గట్టిగా దగ్గరకు ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా చూసి వాటర్ యాడ్ చేసుకొని ఇలా గుంత పొంగనాల్లాగా వేసుకోవాలండి. చాలామంది గుంత పొంగనాలకి నాన్ స్టిక్ గుంత పొంగనాల గిన్నె యూజ్ చేస్తారు. దాంట్లో గుంత పొంగనాలు అంత మంచిగా కాలవు, అంత బాగుండవు అనేసి అని నాకు అనిపిస్తుందండి. అవును, అంత బాగా కూడా ఉండవు. ఇది ఇనుప గుంత పొంగనాల గిన్నె అనమాట. ఇది మామూలుగా డైలీ డైలీ మార్కెట్స్ పెడతారు కదండి, కూరగాయల మార్కెట్స్, అక్కడ వాళ్ళ దగ్గర దొరుకుతాయి. మీరు కూడా ఇలాంటిదే ట్రై గుంత పొంగనాల గిన్నె కొనడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనేసి అని అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఈ గుంత పొంగనాలు కూడా పల్లి చట్నీతోని, పల్లి పొడితోని, పల్లి పొడి కారం అంటాం కదా దానితోని, మామిడికాయ పచ్చడితోని చాలా బాగుంటాయండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకొంచెం పిండి ఉంటే నెక్స్ట్ డే దీంట్లో ఏదైనా ఆకుకూర వేసి పునుగులాగా కూడా వేసుకోవచ్చండి. అందరూ ఈ మిల్లెట్స్ టిఫిన్ తినడానికి ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you friends. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.